లెంటులోని 35వ దినము 3, 4 మాటల వివరణ. యోహాను సువార్త 19వ అధ్యాయం 25వ వచనం నుండి 27 వరకు, మత్తయి సువార్త 27వ అధ్యాయము 45వ వచనం నుండి 46 వరకు. ప్రార్థన. యేసు ప్రభువా, మిక్కిలి ప్రేమగల సమీపస్తులతో శిలువ మీద నుండి మాట్లాడిన ప్రభువా, స్తోత్రము. నీవు మాట్లాడిన మిక్కిలి ప్రేమగల మాటల నిమిత్తమై నీకు వందనములు. మిక్కిలి ప్రేమగల వారితో మిక్కిలి ప్రేమగల నీవు మిక్కిలి సమీప వాక్యములు చెప్పినందున నీకు వందనములు. నేడు ఈ చిన్న ప్రేమ చరిత్ర ద్వారా మాకు నీ సందేశము అనుగ్రహించుము. ఆమేన్. విశ్వాస ప్రియులారా, ఈవేళ యేసు ప్రభువు ఇద్దరితో మాట్లాడుట చదువుకున్నాము. ఇది వరకు అనగా నిన్న మొన్న ఇద్దరితో మాట్లాడినారు. ఒకటి, మొదటి మాటలో పరలోకపు తండ్రితో, రెండవ మాటలో భూలోకమందు అవిశ్వాసిగా ఉండి సిలువ మీద విశ్వాసిగా మారిన వానితో మాట్లాడినారు. ఈవేళ తల్లితో శిష్యునితో మాట్లాడినారు. తక్కిన శిష్యులు తోటలో నుండి దూరముగా పారిపోయినారు గనక దూరస్తులైనారు. కొండ మీద కొందరు స్త్రీలు దూరముగా నిలవబడి ఏడుస్తున్నారు. అయితే ఇద్దరు మాత్రమే సిలువకు దగ్గరగా నిలబడి ఉన్నారని వ్రాయబడినది. వారు ఎవరనగా తల్లి మరియా, శిష్యుడు. తల్లితో ప్రభు చెప్పిన మాట, అమ్మా నీ కుమారుడు. శిష్యునితో చెప్పిన మాట, ఇదిగో నీ తల్లి. ఒకటవ ప్రార్థన. యేసు ప్రభువా, నిన్ను కన్న తల్లిని, నీవు ప్రేమించిన శిష్యుని నీ మరణావస్థయందు జ్ఞాపకమునకు తెచ్చుకున్నావు గనుక నీకు వందనములు. నన్ను జ్ఞాపకము తెచ్చుకొనుము అని అడిగిన శిష్యుడైన విశ్వాసిగా మారిన ఆ నేరస్తుని నిజముగా జ్ఞాపకమునకు తెచ్చుకున్నావు. ఈవేళ తల్లిని శిష్యుని జ్ఞాపకమునకు తెచ్చుకున్నావు. శ్రమకాల చరిత్రలో అనగా మేము నిన్ను జ్ఞాపకము చేసుకునే ఈ కాలములో అనగా నేటి సాయంకాలము మేము చేయు ఆరాధనలో మమ్మును జ్ఞాపకం తెచ్చుకొనుము. నీవు జ్ఞాపకమునకు తెచ్చుకున్నావనే సంతోషము ఆ నేరస్తునికి, తల్లికి, శిష్యునికి కలిగించినట్లు మాకును నేటి దినమందు నీ ఆరాధన సంతోషము కలిగించుము. ఆమేన్. మొదటి సంగతి తల్లితో మాట్లాడెను. రెండు సంగతి శిష్యునితో మాట్లాడెను. మూడు, తల్లి యొక్క కాపుదల పోషణ విషయం ఏర్పాటు చేసెను. నాలుగు, తాను ప్రేమించిన శిష్యునికి ఒక పని అప్పగించెను. ఐదు, యేసు ప్రభు తన స్వకీయుల యొద్దకు వచ్చెను గాని ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదని వ్రాయబడినది. అయితే ఈ శిలువ యొద్ద ఆయనను అంగీకరించిన ఇద్దరు స్వకీయుల సంగతి వ్రాయబడినది. ఆయనను అంగీకరించిన నేరస్తుని గురించి కూడా వ్రాయబడి ఉన్నది.
6, తన అనే మాటకు అర్థము తన తల్లి, అది స్వకీయులకు సంబంధించిన మాట. 7, ప్రేమించిన శిష్యుడు. ఈ 7 సంగతులు ఈ మూడవ మాట యందు గలవు. రెండవ ప్రార్థన. యేసుప్రభా, నీ వారిని నీవు మరచిపోలేదు కాబట్టి నీకు వందనములు. బంధుత్వమును మరువలేదు, జ్ఞాపకమునకు తెచ్చుకున్నావు. నేరస్తుడు నీ బంధువు కాదు, అయినను విశ్వాసమును బట్టి అతడు కూడా నీ బంధువే, అభిమానమును బట్టి కూడా నీ బంధువే. అలాగుననే నేడు మేము నీ తల్లి వలె నీ బంధువులమే. శిష్యుని వలె కాకపోయినా విశ్వాసము వల్ల మేము కూడా నీ బంధువులము, నీ స్వకీయులము గనక నీవు నీ తల్లితో అమ్మా అని మాట్లాడినట్లు మాతోనూ పరిశుద్ధాత్మ ఆత్మతో సహవాస భాగ్యము గల ఆదరణ మాట మాట్లాడము. ఆ నీ మాట మాకు వినిపించుము, ఆదరణ కలిగించుము, సంతోషపెట్టుము. విచారముతో ఉన్న వారిని సంతోషపెట్టినట్లు మా కష్టములను బట్టి విచారములో ఉన్న మమ్మును కూడా ఆదరించుము. ఆమేన్. మూడవ ప్రార్థన. యేసు ప్రభువా, నీ తల్లి కొరకు పోషణ ఏర్పరిచితివి, మాకును అట్టి సదుపాయం ఏర్పరిచినావు. ఇక ముందుకు కూడా మా విషయమై పోషణ ఏర్పరచుచుందువని నమ్ముచున్నాము. యేసు ప్రభువా, నీ శిష్యునికి ఒక పనిని అప్పగించినావు, అలాగుననే మాలో ప్రతివానికి ఒక పనిని అప్పగింపుము. అప్పుడు అప్పగించినావు గనక ఇకను అప్పగిస్తావు. ఆ పని నమ్మకముగా చేయుటకు శక్తి కూడా మాకు ఇస్తావు గనక నీకు అనేక వందనములు. పోషణ పనిని పని చేయవలసిన శక్తిని దయచేయవలెనని వేడుకుంటున్నాము. ఆమేన్. నాలుగవ ప్రార్థన. యేసు ప్రభువా, నీ తల్లిని చూచి ఎవరైనా నీ కుమారుడు ఏమి చెప్పినాడని అడిగినప్పుడు ఆఖరి మాట సంతోషముతో చెప్పెను. యోహానును నీకేమి చెప్పెను అని ఎవరైనా అడిగితే సంతోషముతో చెప్పెను. ఓ యేసు ప్రభువా, నీవు చనిపోయేటప్పుడు చెప్పిన మాటలు ఏడున సంఘము కొరకే, 7 మాటలు మీ కొరకే. మీ ప్రభువు చనిపోయినప్పుడు మీ సంఘమునకు చెప్పిన మాటలేవి అని అడిగితే 7 మాటలే మిక్కిలి సంతోషముతో చెప్పుకొనగలము. అట్టి ధన్యత మాకు దయచేయము. 1, క్షమించే ప్రార్థన. 2, మోక్షములోనికి తీసుకుని వెళ్లే ప్రార్థన. 3, భూలోకంలో ఉన్నప్పుడు మా పోషణ కొరకై ప్రార్థన, మా పని కొరకు ఏర్పాటు చేసిన సంగతి. ఇవి అన్నీ మేము తలంచుకొని ఇతరులకు నేర్పే ధన్యత అనుగ్రహించుము. ఆమేన్. ఐదవ ప్రార్థన. యేసు, నన్ను ప్రేమించినావు, పాపినైన నన్ను ప్రేమించినావు. యేసు ప్రభువా, తల్లి ప్రేమ ప్రేమనినా శిష్యుని ప్రేమ రొమ్మున ఆనుకున్న ప్రేమ, ఈ ఇద్దరిది గొప్ప ప్రేమ. అందుచేత అందరూ దూరంగా ఉంటే వారిద్దరూ సిలువ దగ్గర నిలబడి ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది. ఓ తండ్రి, వారిరువురికి నీ మీదనున్న ప్రేమ అట్టిది. అటువంటి ప్రేమ మాకును దయచేయమని వేడుకుంటున్నాము, నమ్ముచున్నాము. మీకు వందనములు.
ఆరవ ప్రార్థన. యేసు ప్రభువా, క్షమించమని నీవు పలికినప్పుడు పైకి చూచినావు, దొంగతో మాట్లాడినప్పుడు ప్రక్కకు చూచినావు. అయితే ఈవేళ క్రిందకు చూస్తున్నావు. అక్కడ నీ తల్లి, నీ శిష్యుడు ఉన్నారు. ప్రభువా, మేము ఇంకా భూమి మీదే ఉన్నాము, ఈ నేల మీదనే ఉన్నాము, ఇంకా పరలోకమునకు రాలేదు. మేము నీ యొద్దకు వచ్చే వరకు మేము నేల మీద ఉన్నంత కాలము మమ్మను చూస్తుండుము అని నీ వాక్యంలో వ్రాయబడి ఉన్నది. వారిద్దరి తట్టు చూచినావు అని వ్రాయబడి ఉన్నది. మా తట్టు కూడా బ్రతుకు కాలమంతా చూడుము. మాకు చెప్పవలసిన మాటలు కూడా చెప్పుము. నీకు వందనములు. ఆమేన్. ఏడవ ప్రార్థన. యేసు ప్రభువా, వారిద్దరూ నీ దగ్గర నిలబడ్డారు. మేము కూడా ఈ మండల కాలములో, ఈ పరిశుద్ధ వారములో నీ దగ్గరుండే భాగ్యము దయచేయము. సిలువ దగ్గరుండే భాగ్యము దయచేయము. గుడిలో ఉన్న దేవా, ఆలయంలో ఉన్న, ఇంటిలో ఉన్న, బయట ఉన్న, ఎక్కడ ఉన్నా నీ దగ్గర ఉండేటట్లు, వారి వల్లే నీ దగ్గరే ఉండేటట్లు, నీ పాదముల దగ్గరే, నీ సిలువ దగ్గరే, నీ సన్నిధిలోనే ఉండేటట్లు మమ్ము నీ ప్రేమ చేత నీ తట్టు త్రిప్పుచూనే ఉండుము. ఒకరు మర త్రిప్పుచున్నట్లు నీవు మమ్మను నీ దగ్గరకు త్రిప్పుకొనుచు ఉండుము. నీకు వందనాలు. ఆమేన్. ప్రార్థన. యేసు ప్రభువా, తల్లి ప్రేమ, శిష్యుని ప్రేమ, నీ ప్రేమ, నేరస్తుని ప్రేమ, రేపు సాయంకాలం వరకు మేము ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ తలంచుకొని నిన్ను వధించే శ్రద్ధ దయచేయము. నేటి ఆరాధనంతా, ధ్యానమంతా అంగీకరింపమని వేడుకుంటున్నాము. మరియు ఈ రాత్రి నీ దూతలను మా యొద్ద కావలిగా నుంచి సుఖనిద్ర కలుగునట్లు ఈ 4 దినములైన అట్టి ప్రేమను జ్ఞాపకము చేయము. ఆమేన్. నాలుగవ మాట మత్తయి 27వ అధ్యాయం 45వ వచనం. ప్రార్థన. యేసు ప్రభువా, నీ బాధ ఎంత గొప్పదో మనుషులు గ్రహించలేరు. అంత గొప్ప శ్రమ మా నిమిత్తమై సహించినావు. మా మీద నీకున్న ప్రేమ అంత ఎక్కువై ఉన్నది. మేము గ్రహించగలిగినంత గ్రహించే శక్తిని మాకు దయచేసి నీ ప్రేమ యొక్క లోతును మాకు తెలియజేయము. వాటిని బట్టి గాఢమైన కృతజ్ఞత ఏర్పడినట్లు నేడు కూడా వర్తమానము దయచేయము. 1 నా దేవా, 2 నా దేవా, 3 నీవు, 4 నన్ను, 5 ఎందుకు, 6 చేయి విడిచినావు. ఇందులో 6 సంగతులున్నాయి. నేటి వాక్యంలో ఉన్న 6 సంగతులను బట్టి ఆయనకు కలిగి ఉండిన బాధ ఎంత గొప్పతో అది ఏడవ సంగతి ఉన్నది. మొదటి వాక్యములో ఆయన దైవత్వం కనబడుచున్నది. ఈ వాక్యంలో ఆయన మనుష్యత్వం కనబడుచున్నది. ఒకటవ ప్రార్థన. యేసు ప్రభువా, నీ క్షమాపణ కార్యము వల్ల నీవు కేవలం దేవుడవై ఉన్నావని తెలిసిపోయింది. నేటి వాక్యమును బట్టి నీవు పూర్తిగా దేవుడవే కాక కేవలం మనుష్యుడవే అని తెలిసినది.
నీవు దేవుడవు కాకపోతే క్షమించవు. నీవు మనుష్యుడవు కాకపోతే నా దేవా, నా దేవా, నా చెయ్యి ఎందుకు విడిచినావు అని అనవు. మనిషివి గనుక అన్నావు. ఆ నీ బాధ గ్రహించుటకు మా తెలివి చాలదు. అంత గొప్ప శ్రమ సహించినావు గనుక నీకనేక వందనములు. రెండవ ప్రార్థన. యేసు ప్రభువా, మనుష్యుడవుగా నీవు పడిన శ్రమల ఎదుట మా శ్రమలు ఏపాటివి? మాకు శ్రమలు వచ్చినప్పుడు నీ శ్రమలు తలంచుకొని ఆదరణ పొందుదుము. నీకు వచ్చిన శ్రమల వంటి శ్రమలు విశ్వాసులకు కూడా రావచ్చును, కానీ అంత అధికమైన శ్రమలు రావు. వస్తే విశ్వాసుల సహితము నాశనము కావలసినదే. నీవు సహించినావు, దైవత్వముతో సహించలేదు, కేవలము మనుష్యత్వముతోనే సహించినావు. కాబట్టి నీకు అనేక వందనములు. నీవు సహించకపోతే మేము సహించలేము. మేము సహించవలసి వస్తే మాకు నిత్యనాశనమే. అందుచేత అంత బాధలో మాలో ఎవరికి కలగనీయవు. కాబట్టి నీకు వందనములు. ఆమేన్. మూడవ ప్రార్థన. యేసు ప్రభువా, గొప్ప వ్యాధి సహించలేని బాధతో ఊపిరాడని ఒక మనుష్యుడు కెవ్వును కేక వేసినట్లు నీవు నా దేవా, నా దేవా అని కేక వేసినావు. ఎంత బాధ లేకపోతే అంత కేక వేయగలవు ప్రభువా? అనేక వందనములు. క్షమించే శక్తిని మొదట మాటలో కనబడేటట్లు చేసిన నీవు ఈ మాటతో సహించే శక్తిని నర శరీరముతో కనబరిచినావు. కాబట్టి నీకు వందనములు. నాలుగవ ప్రార్థన. యేసు ప్రభువా, మొదటి మాటలో నీవు దేవుని వరసలో ఉన్నావు, అందుచేతనే తండ్రి అని పిలిచినావు. ఈ మాటలో నీవు మనుషుని వరసలో నిలబడి ఉన్నావు, అందుచేతనే నా దేవా అన్నావు, నా తండ్రి అని అనలేదు. కాబట్టి నీకు వందనములు. ఎందుకంటే మనుషుల వరుసలోనికి దిగిపోయినావు. సింహాసనం మీదనున్న దేవుని వరుసలో నుంచి భూమి మీద ఉన్న పాపాత్ముని యొక్క వరుసలోనికి దిగి వచ్చినావు. కాబట్టి నీకు వందనములు. ఐదవ ప్రార్థన. యేసు ప్రభువా, లోకంలో పాపం ప్రవేశించినది గనుక ఎంత భక్తుడైనా ఇట్టి బాధను సహించలేడు. సహించగలిగిన దానికంటే ఎక్కువ బాధ మాకు రానియవు అని వ్రాయబడి ఉన్నది. అయితే మేము సహించి ఉన్న దానికంటే, మేము సహించగలిగినటువంటి బాధ కంటే నీవు ఎక్కువ సహించినావు గనుక నీకు వందనములు. ఆరవ ప్రార్థన. యేసు ప్రభువా, ఆరు బాణలు నింపించినట్లు మా హృదయములు కృతజ్ఞతతో నింపబడినప్పుడు, ద్రాక్ష రసము త్రాగినప్పుడు మీ హృదయములు కృతజ్ఞతతో కనబడును. ఆ బాధకు సమానమైన మన కృతజ్ఞత చాలదు. నా దేవా, నా దేవా అని వేసిన కేకకు సమాధానముగా మా కృతజ్ఞత చాలదు. అయినను స్వల్పమైనప్పటికీ మా కృతజ్ఞత నీకు సంతోషము. నీవు మెచ్చుకున్నటువంటి గనుక నీకు వందనములు. ఆయన ఎంతవరకు బాధపడెనో అంతవరకు స్తుతించలేము గాని మన స్తుతి కూడా ఆయనకు ఒక వరమే. బోధ.
యేసు ప్రభు యొక్క అవతారము వంటి అవతారము లేనే లేదు. ఆయన బోధ యొక్క సారము వంటి సారం మరి ఒకటి లేదు. ఆయన అద్భుత కార్యముల వంటి అద్భుతాలు లేనే లేవు. ఆయన మరణము వంటి మరణము లేనే లేదు. ఆయన బాధ వంటి బాధ లేనే లేదు. కాబట్టి ఆయనకు వందనములు చేయవలెను. ఎన్ని వందనములు చేసినా ఆయన బాధకు సమానము కాదు. ఆ బాధ లోకములో ఉన్న పరమ భక్తులతో గొప్పవాడైన మనుష్యుడు కూడా సహించలేడు. పాపము లేని దేవదూతలు కూడా సహించలేరు. కనుకనే వారికి బాధ లేదు. ఎందుకంటే లోకములో ఉన్న మనుషులందరి పాపాలు, బాధలు ప్రభు మీద వేయబడినవి. దూతలే సహించే పనైతే కోట్ల దూతలు వచ్చి సహింపులో పాలు పొందుదురు. అంత గొప్ప శ్రమ కలిగినది. సిలువ మోస్తూ తూలిపోయినాడు. అందుకే ఒక మనిషి కెత్తిరి. సిలువ పైన శ్రమ అసాధారణమైన శ్రమ. అది బల్లెపు పోట్ల కంటే ఎక్కువ పోటు, మేకుల పోట్ల కంటే ఎక్కువ పోటు, ప్రక్కపోటు కంటే ఎక్కువ పోటు. అందుకనే వర్ణించుటకు ఏ కవీశ్వరునికి చేత కాదు. ఫలాని బాధ లేదు అని అనడానికి లేదు. అందుకనే దేవుడి కుమారుడని చెప్పగలము. దేవుని కుమారుడు దైవశక్తితో కాక పాపము లేని మనుషుని శక్తితో సహించెను. దైవశక్తితో సహించిన మనిషి నీరసముగా మాట్లాడును. గాని ప్రభువు పాపము లేని మనిషి శక్తి వల్ల సహించును. దైవశక్తి అయితే అది బాధే కాదు. మనిషి శక్తితో అయితే అంత గొప్ప శ్రమను అనుభవించును. లోకము గ్రహించినా గ్రహింపకపోయినా మనము కొద్దిగా గ్రహించుచున్నాము. అందుకనే హృదయములో నింపుకొని వందనములు చెప్పుకుంటున్నాము. ఇట్టి బాధ మీదే ప్రార్థనలు కల్పించి చేయండి. ఇలాగ కృతజ్ఞతాస్తుతులు చెల్లించగల అంతరంగమును వరుడు ఈ శ్రమకాల ముగింపు దినంలో మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.